డాక్టర్ సాబ్ గారు బాగా చదువుకున్నారు తెలుసు. ఎంత చదువుకున్నారంటే ఒక డాక్టర్ అని చెప్పేసి చెప్పుకుంటున్నారు, డెంటల్ డాక్టర్ అని చెప్పేసి. ఆయన రీసెంట్గా ఒక వీడియో బయట వచ్చింది, ఎమ్మిగనూరులో అంట ఆ వీడియో. ఆ వీడియోలో ఆయన ఏం చెప్తున్నారంటే, అది మనము టెంపుల్స్ కూల్చాలా లేదా, మసీదులు కూల్చాలా లేదా, అక్రమంగా కట్టిన మసీదులు అంటే చర్చిలు కూల్చాలా లేదా అని చెప్పేసి చెప్తున్నారు. చర్చిలు మసీదులు సార్, బీజేపీ పాలిటిక్స్ వదిలేయండి సార్. ఇంకా ఎన్నాళ్ళు మసీదులు గుడిలు చర్చిలు అని చెప్తారు సార్? ఇంకా ఎన్నాళ్ళు హిందూ ముస్లిం అని మా మీద చిచ్చు పెడతారు సార్ మీరు పాలిటిక్స్? బీజేపీ మేనిఫెస్టో ఏం చెప్పండి సార్, ప్రజల కోసం మీరు మేలు ఏం చేస్తారు? వచ్చిన వెంటనే మీరు సిఎస్టీ జిఎస్టీ అని చెప్పేసి ప్రజల రక్తం పీలుస్తున్నారు సార్. మీరు మీ బీజేపీ పార్టీ ప్రజల రక్తం పీలుస్తున్నారు. మీకు అంత దమ్ముంటే బీజేపీ ప్రజలకి మేలు చేయాలనుకుంటే ఆ సిఎస్టీ జిఎస్టీ తీసేయండి సార్, ప్రజలు వాళ్ళకి వాళ్ళు బాగుపడతారు. మీ నుంచి ఏం సహకారం ఇంకా ఏం ఒక్కటి కూడా అడగ ప్రజలు. ఆ సిఎస్టీ జిఎస్టీ తీసేయండి, మేమే బాగుపడతాం. దమ్ముంటే అదంతా చేయండి మీరు. ఇంకోటి వచ్చేది హిందూ ముస్లిం మస్జిద్ చెప్పడం సార్, ఇక్కడ ఆదోనిలో ఎవరంతా కొట్లాడే అంత ఇది లేరు, అంత తల్లి పిల్లలాగా కలిసి ఉన్నాం సార్. అంతా చూసినా ముందు గొడవ అయినప్పుడు ఏం జరిగింది, ఊరు బంద్ అయిపోయి నాశనం అయిపోయింది ఊరు. రెండు వేల పదకొండులో గలాట అయితే అమాయకులైన ముస్లింల మీద, అమాయకులైన హిందువుల మీద కేసులు పెట్టి చేసిన వాళ్ళు ఎవరైతే అమాయకుల మీద కేసు పెట్టినారు సార్. ఎంత బాధ అనేది మాకు తెలుసు. ఊరు బంద్ అయిపోయి కర్ఫ్యూ అయిపోయింది ఆ రోజు, తినేకి తిండి లేదు చాలా మందికి. గొప్ప గొప్ప వాళ్ళ మీద కేసులు పెట్టలేదు సార్, ఎవరు నాయకుల మీద కేసు పెట్టలేదు, చేసుకుని తినే వాళ్ళ మీద కేసు పెట్టినారు సార్. ఇప్పటికి కూడా ఆ కేసులు పెండింగ్ ఉన్నాయి ఎన్నేళ్ళు అయితే కూడా. మా సాయి అన్న పెటిషన్ పెట్టించి ఆ కేసులు క్లోజ్ చేయాలని చెప్పేసి సీఎం దగ్గర కూడా మాట్లాడి ఉన్నారు, దాన్ని కూడా సహకరిస్తున్నారు. సాయి అన్న మీద ఏం చిచ్చు పెట్టినాడు అది పెట్టినాడు మీకు చెప్పేది లేదు. చిచ్చు పెట్టింటే ఆయన జగన్ అన్న దగ్గర పోయి కేసులు తీయాలని చెప్పేసి ఆయన మాట్లాడేవారు కూడా కాదు. తెలుసుకోండి సాయి అన్న గురించి సరిగా, ఆయన ప్రజల కోసం ఏం చేస్తున్నారని చెప్పేసి. ఇంకోటి ఏమంటే చూస్తున్నాను, మీరు ఎక్కడ దిగి కూడా క్యాన్వాసింగ్ చేయట్లేదు సార్. మీరు చేయండి, ప్రజల మనసులో ఏముంది మీకు తెలుస్తుంది. అసలు దిగకుండా ఊరికే మీరు కారులోనే తిరిగితే ఏం తెలుస్తుంది సార్ మీకు? ఈ చిచ్చు పెట్టే విషయం చేయొద్దండి. మర్చిపోయిన దాన్ని మళ్ళీ లేపి మీరు అప్పుడు అది చేస్తాం, మసీదులు కూల్స్తాం, చర్చిలు కూల్స్తామంటే జరిగే పని కాదు. అట్లే మీ మనసులో అది ఉంటే తర్వాత ఏమైనా జరిగితే ప్రజలు ఓటేసారికి నేను చెప్తున్నా. మరే అదే విధంగా నా విషం కక్కితే రేపు పొద్దున ఆయన అనుకున్నది జరిగితే ఊరు పరిస్థితి ఏమని నేను ఆయనకి ప్రశ్నిస్తున్నాను. రేపు పొద్దున అట్లే జరిగితే ఊరు పరిస్థితి ఏమవుతుంది, మళ్ళీ బంద్ అవుతుంది, ఊరు మళ్ళీ ఒక నాశనం అయిపోయి ఒక ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు వెనకాల పోతారు. ఆయన చెప్పేదంటే వైసీపీ వల్ల ఒక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు పోతున్నట్టున్నారు, కానీ ఆయన చెప్పే మాటల వల్ల కూడా విషయం ఉంది. ఆయన చేసే పని మీద మళ్ళీ మన ఊరు బంద్ అయితే ఇది అవుతుంది. చేసుకుని తినే వాళ్ళకి నేను చెప్పేది ఒకటే, మనం మనం బాగుండాలా, మనం హ్యాపీగా ఉండాలా, మనం సుఖంగా ఉండాలా అని చెప్పుకుంటే వైసీపీకి ఓటు వేయండి మీరు. ఆయన వస్తారు ఈరోజు చెప్తారు, రేపు పొద్దున మళ్ళీ నరేంద్ర మోదీ గారి ఆదేశాల మేరకు నేను కడపకు పోనాను, నేను చిత్తూరు పోనాను, నేను ఏడోకు పోనాను అని చెప్తాడు ఆయన. ఆయన ఎందుకు వచ్చినారో తెలీదు ఆయనకి, నరేంద్ర మోదీ గారు అంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇచ్చినారో అతనికి కూడా తెలీదు, వేరే వాళ్ళని తెచ్చి ఈడ పెట్టినందుకు. ఎందుకంటే చాలా మంది బీజేపీ వాళ్ళు అదోని వాళ్ళు ఉన్నారు, మన జనసేన పార్టీ వాళ్ళు ఉన్నారు, టీడీపీ పార్టీ వాళ్ళు ఉన్నారు. అందరిలో ఎంతమందిలో కూడా ఒక్కడు కూడా అట్లా దానికి ఫిట్టా కాదా అని చెప్పేసి లేదు. నరేంద్ర మోదీ ప్రత్యేకంగా ఆయన పంపిస్తున్నారంటే ఏదో ఒక మిషన్ మీద వచ్చినట్లున్నాడు. ఆ మిషన్ ఏదో చెప్పండి, ప్రజలు అప్పుడు మీకు ఓటేస్తారు. ఊరికి నరేంద్ర మోదీ గారు పంపిస్తున్నారు పంపించారంటే ఏం సార్, ఏదైనా మిషన్ మీద పంపించింటారు కదా. అందుకే ప్రజలు కోరుకునేది ఒకటే, ఓట్ వేసేది జగన్ అన్నకే వేయాలా, వైసీపీ పార్టీకి వేయాలా. మన సయాన్ అన్నకి రెండు ఓట్లు వేసి ఫ్యాన్ కి ఎంపీ ఓటుకి ఒకటి, ఎమ్మెల్యే ఓటుకి ఒకటి వేసి గెలిపించాలని కోరుతున్నాము. ఆలోచించి ఓటేయండి. ఆయన వస్తాడు రేపు పోతాడు, నమ్మొద్దండి ఆయనకి. నమ్మకానికే ఓటేయండి, సాయి అన్నకే ఓటేయండి. నా పేరు తబ్రేజ్, న్యాయవాది నేను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈ రోజు ఫరిసముల్లా వీధిలో క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. క్యాన్వాసింగ్ కి ఎమ్మెల్యే తనయుడైన జయమనోజ్ జయమనోజ్ రెడ్డి గారు హాజరైనారు. ఈ క్యాన్వాసింగ్ లో చాలా మంది కౌన్సిలర్లు, హాజీబాయి గారు, అందరు, ఇంకా పరిసముల్లా పెద్ద మనుషులంతా హాజరైనారు. అందరూ పిల్లలు కూడా హాజరైనారు. చాలా మంచి స్పందన ఉంది. మనం అడిగే కంటే ముందునే అందరు చెప్తున్నారు, మీరు వచ్చి అడిగే అవసరం కూడా లేదు, మా ఓట్లన్నీ ఫ్యాన్ కి అని చెప్పేసి చాలా మంచి రెస్పాన్స్ ఉంది. చాలా హ్యాపీగా ఉంది చూస్తుంటే కూడా. ప్రతి ఏరియాలో ఇట్లాంటినే స్పందన ఉంది. ముఖ్యంగా ఏమంటే ఇది మైనార్టీ ఏరియా. మైనార్టీ ఏరియాలో ఎక్కడ పోయినా చూస్తే స్పందన బాగుంది ఫరిసముల్లా వీధిలో. ఇంకా అలాగే అన్ని మైనార్టీ వీధిలో చూస్తుంటే కూడా చాలా చాలా మంచి రెస్పాన్స్ ఉంది. మనం అడిగే కంటే ముందునే చెప్తున్నారు. ఏమంటే ఇవి అన్ని మనం చేసిన పనులు కాదు, మన జగనన్న చేసిన పనులని చెప్తున్నాను. ఎందుకంటే ఆయన మేనిఫెస్టోలో చూస్తుంటే ప్రతి ఒక్కటి చూస్తుంటే ఇందాక ముందు చాలా పిల్లలకి చాలా కష్టాలు ఉండేది. స్కూల్ పోయి పిల్లలు కానీ ఎవరికైనా కానీ నీటి ప్రాబ్లం ఉండేది. స్కూల్ పరిస్థితులు ఎట్లా ఉండేవంటే స్కూల్లో బెంచులు లేవు, స్కూల్లో ఫ్యాన్లు లేదు, లైట్లు లేదు. ఆడపిల్లలు టాయిలెట్స్కి పోవాలన్నా కూడా ఆడపిల్లలకి టాయిలెట్స్ లేకుండా నీళ్ళు లేకుండా అట్లా ఉండే గచ్చిలో నుంచి గలీజ్ నీళ్ళు తాగుతుంటే పిల్లలు. ఇప్పుడు ఎట్లా ఉందంటే పరిస్థితి, నాడు నేడు కింద మన జగనన్న చేసిన స్కీమ్స్ అన్ని చూస్తుంటే ఇప్పుడు పోయి స్కూళ్ళు చేస్తే పెద్ద పెద్ద కార్పొరేట్ స్కూల్స్ ఉంటావు, అట్లా స్కూల్స్ చేస్తున్నారు. ఫిల్టర్ వాటర్ పెట్టినారు, టాయిలెట్స్ పెట్టినారు, మంచి స్కూల్స్ మంచి స్కూల్స్ పెట్టినారు, అన్ని ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చూస్తుంటే ఇంకా పెన్షన్ పెన్షన్ తీసుకుంటే అప్పుడు టీడీపీ హయాంలో చూస్తే వందల్లో పెన్షన్ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు కానీ మన జగనన్న వచ్చేసి వేలలో ఇస్తున్నారు పెన్షన్లు. చాలా మంది ముసలోళ్ళకి ఇంతకు ముందు అయితే పోయి వాళ్ళే లైన్లో నిలబడాలా, గుంపులో నిలబడాలా, అసలు పెన్షన్ వాళ్ళకి చిక్కుతుందో లేదో కానీ చెప్పలేము. ఈ పరిస్థితుల్లో మన జగనన్న చేసింది పని ఏమంటే ముసలోళ్ళ దగ్గరే ఇంటి దగ్గరే ఎవరైతే పెన్షన్ కి అర్హులు ఉన్నారో వాళ్ళ ఇంటి వద్దనే పెన్షన్ పొద్దునే తలుపు తట్టి ఇచ్చే వస్తున్నారు. అట్లా కూడా చాలా మంది హ్యాపీగా ఉన్నారు. వస్తూ వస్తూ ఇంకా చేయూత స్కీమ్స్ ఉన్నాయి, చాలా చాలా స్కీమ్స్ ఉన్నాయి. మైనార్టీస్ కి వేరే స్కీమ్స్ ఉన్నాయి, ఇంకా హ్యాండిక్యాప్ పర్సన్ కి స్కీమ్స్ ఉన్నాయి. ఇంకా వస్తూ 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 చాలా ఇంప్రూవ్మెంట్స్ అవుతున్నాయి. ఇంకా ఈ స్కీమ్స్ గురించి చూస్తుంటే ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ స్కీమ్స్ గురించి ఎక్కడా కూడా ఏ స్టేట్ లో కూడా మన ఆంధ్రప్రదేశ్ తప్ప ఈ స్కీమ్స్ ఎక్కడా లేవు. ప్రజలకి అంత మేలు చేసే స్కీమ్స్ ఉన్నాయి. అమ్మఒడి ముఖ్యంగా తీసుకుంటే అమ్మఒడి అమ్మఒడి చూస్తుంటే చాలా మంది ఆడవాళ్ళకు చాలా సహాయమైంది, సహకారమైంది అమ్మఒడి విషయంలో.
ఇంకా వచ్చేసి ఈ విషయంలో స్కీమ్స్ చూసి బీజేపీ వాళ్ళు ఇప్పుడు వచ్చిన కొత్త నాయకుడు ఆయన, ఆయన ఎక్కడ ఆయన అని తెలియదు, ఆయన అడ్రస్ చెప్పట్లేదు, ఆయన అసలు నాన్ లోకల్. ఇంతకు ముందు కర్నూలులో ఉన్నారు ఆయన, కర్నూలులో ఉండి అట్లే ఇక్కడ చెప్పినట్లు అట్లా చాలా చెప్పి వచ్చినారు, నేను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పేసి. ఆయన చేసిన గొప్ప అనేది ఏం చెప్పట్లే, నేను అక్కడ అది చేసి వచ్చినాను ఇక్కడ కూడా ఇదే చేస్తానని చెప్పేసి ఏం చెప్పట్లే. ముందు కర్నూలు పార్లమెంట్ క్యాండిడేట్ గా ఆయన పోటీ చేసినారు, అక్కడ ఏమైనా మేలు చేసి ఉంటే ఇక్కడ కూడా చెప్పండి, నేను ఆ మేలు చేస్తాను ఇక్కడ కూడా చేస్తానని చెప్పేసి. ఇక్కడ చూస్తున్న మేనిఫెస్టోలో ఉన్న స్కీమ్స్ అన్ని చూస్తుంటే వాళ్ళ బీజేపీ మేనిఫెస్టో ఏమనేది వాళ్ళు చెప్పట్లేదు. బీజేపీ వాళ్ళు ప్రజల కోసం ఏం చేస్తారని ఆ మేనిఫెస్టో చెప్పకుండా ఊరికే బురద చల్లడమే మేనిఫెస్టో పెట్టుకున్నారు. ఎమ్మెల్యే క్యాండిడేట్ మీద బురద చల్లాలా, సాయి ప్రసాద్ రెడ్డి అన్న మీద బురద చల్లాలా. మీరు మంచి ఏం చేస్తారు ప్రజలకని చెప్పట్లేదు. కనీసం మీరు నరేంద్ర మోదీ గారు పంపించినామంటున్నారు, ఒక ఇరవై రూపాయలు పెట్రోల్ కి తగ్గించి చూపించండి. మీరు సెంట్రల్ కి ఎంత మీరు లింక్ ఉంటే ఎక్కడైనా మన ఏపీలో అన్నా ఇట్లా పరిస్థితి ఉంది, మీరే పంపిస్తున్నారు కదా, అదోని ప్రజలు నాకు అడుగుతున్నారు, ఏం మేలు చేస్తారు మీకు ప్రజలకి అంటే ఒక తగ్గించి చూపించండి ఏమైనా రేట్లు ఏమైనా చూస్తుంటే. ఇప్పుడు బీజేపీ వచ్చిన నాటి నుంచి ఎంత రేట్లు పెరిగినాయి. అప్పుడు ఎంత ఉండే పెట్రోల్ డెబ్బై ఐదు రూపాయలు ఉంటే మీరు వచ్చిన తర్వాత ఈ రోజు ఎంత ఉంది, నూట పది రూపాయలు పెట్రోల్ రేట్లు ఉన్నాయి. సిఎస్టీ జిఎస్టీ అని చెప్పేసి మీరు పార్ల మీద రేట్లు పెంచినారు, తినే తిండి మీద పెంచారు, ఆఖరికి కాల్చే శవాల కట్ల మీద కూడా మీరు జిఎస్టీ వేస్తున్నారు కదా. మీ ప్రజలకి చేసింది మేలేం చెప్పండి. మీరు మీ మేనిఫెస్టో ఏం చెప్పకుండా మీరు ఊరికే బురద చల్లడం అనేది మంచిది కాదు. ఇప్పుడు కూడా మేము ప్రశ్నిస్తున్నాం సార్, మీరు ఉండేది ఎక్కడ, మీ అడ్రస్ ఎక్కడ, రేపు పొద్దున అవసరమైతే ప్రజలు మీ దగ్గర ఎక్కడ రావాలా? రేపు పొద్దున మీరు గెలిచినా ఓడినా మీరు ఉంటారా అని కాదు, గెలిచే సమస్యనే లేదు, మాకు తెలుసు. ఒకవేళ మీరు ప్రత్యేకంగా ఆధునిక ఏమని చేయాలంటే ఈ ఐదేండ్లు మీరు వదిలేయండి, ఈ ఐదేండ్లు మీ ప్రజలకి చేయండి, సేవ చేయండి. సేవ చేసిన తర్వాత ప్రజలు కూడా తెలుస్తుంది మీరు ఏం చేస్తారు ఏం లేదని చెప్పి. డైరెక్ట్ గా వచ్చేసి ఈడ మేము చేస్తాము అవి చేస్తాము ఇవి చేస్తామని మీరు యాడనా ఏమైనా మేలు చేసి చెప్పండి. ఒక్క నీళ్ళు కొలాయనా ఏడని పెట్టించినారా, తాగి వాటర్ ట్యాంక్ ఏమైనా పెట్టించినారా మీరు ఎక్కడన్నా? ఏది ఏం చేయలేదు మీ ప్రజల కోసం. ఊరికే వచ్చి అట్లా ఇట్లా చెప్పడం అనేది కాదు. లాస్ట్ గా నేను చెప్పేది ఒకటే, మీరు కూడా నాన్ లోకల్, మిమ్మల్ని ప్రజలు నమ్మరు. నేను అది చేస్తాను ఇది చేస్తాను అని బురద చల్లడం విడిచిపెట్టి సాయి అన్న గురించి వదిలిపెట్టండి మీరు. ఎందుకంటే ఆయనకు మీరు తగలేరు, ఎందుకంటే ఆయన చాలా డికేట్స్ నుండి ప్రజల మనసులో వండుకున్నారు. సాయి అన్న అంటే నమ్మకం, ఆ నమ్మకంని ప్రజలు కోల్పోరు. మీరు పల్లెల్లో పోయి కూడా అది ఇది చెప్తున్నారు, పల్లెల్లో ఉన్న వాళ్ళు ప్రజలంతా కూడా నమ్మకాన్ని ఓటేస్తారు. ఎందుకంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా సాయి అన్న వాళ్ళు అండంగా ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అండంగా ఉన్నారు, వాళ్ళ వంశం అంటేనే నమ్మకం. అందుకే నేను ప్రజల్ని కోరుకునేది ఒకటే, ఆయనకి అడగండి బీజేపీ ఆయన వచ్చినప్పుడు, అన్నా మీ ప్రజలకి మేలు ఏం చేస్తారు చెప్పండి, సాయి అన్నది వదిలిపెట్టండి, మీ బురద చల్లడము, దాని తప్ప మాకేమైనా మేలు చేసేది ఉంటారా చెప్పండి అని అడగండి. ఆయన ఏమైనా చెప్తారేమో అని అప్పుడే ఓటేస్తాం, లేకుంటే మీకు ఓటేయమని చెప్పండి. అందుకే నేను కోరేది ఒకటే, ఓటు వేయాలంటే మన సాయి అన్నకి, మన ఫ్యాన్ గుర్తుకి రెండు ఓట్లు మనం వేసి మనం జగన్ అన్నకి, మన వైఎస్ఆర్సీపీ పార్టీకి అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని చెప్పేసి కోరడమైనది. జై జగన్.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్ళు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. అచల్ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే.
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్నో, అదృష్టం మన తోడై ఉన్నడు రాజన్నో. మీ కుట్రలకు నిందలకు లొంగడు జననేతరా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చినది ఆ పులిరా. అన్న నువ్వే గెలిచేద ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం. ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ పొత్తు అనగోరిన గుండెతో అన్నో, ఎవడొద్దు మాకు నువ్వు ఉంటే చాలన్నో. గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింహ. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.
ही लहू गौसुल वरा। तू है अक़ली में विलायत का गुरु गौसुल वरा, तू है अक़ली में विलायत का गुरु गौसुल वरा। औलिया अल्लाह की तू है आबरू गौसुल वरा, औलिया अल्लाह की तू है आबरू गौसुल वरा। बतौर खासियत कुछ नमाजी करते हैं बस हाँ ओहू गौसुल वरा, कुछ नमाजी करते हैं बस हाँ ओहू गौसुल वरा, कुछ नमाजी करते हैं बस हाँ ओहू गौसुल वरा। करके दिखला दे कोई तुझसा उज़ू गौसुल वरा, करके दिखला दे कोई तुझसा उज़ू गौसुल वरा। हर कदम पर लाओ बाली के करम ने किया, हर कदम पर लाउबाली के करम ने है किया, मुझको मैदाने सुखन में सुरखुरू गौसुल वरा।
బెప్పులి వంటి అన్న మీసము చూడు, కొదమ సింగమంటి అన్న రోషము చూడు. బెప్పులి వంటి అన్న మీసము చూడు, కొదమ సింగమంటి అన్న రోషము చూడు. ప్రేమను కురిపించే అన్న కంటి చూపులు, ప్రేమను కురిపించే అన్న కంటి చూపులు, పగబడితే కురిపిస్తాయి చంద్రనిప్పులు. చల్ జయమనోజ్ రెడ్డన్నరా అన్న ఆదోని ముద్దు బిడ్డరా. జయమనోజ్ రెడ్డన్నరా అన్న పోరాటాల పోరు బిడ్డరా. పౌరుషాల ప్రతీకైన రాయలసీమలో అతిపెద్ద రాజకీయ కుటుంబంలో ఐదు దశాబ్దాలుగా ప్రజాసేవ చేస్తున్న ఎల్లారెడ్డి వంశంలో పుట్టినాడురా. తాత వారసత్వాన్ని పునికి పుచ్చుకొని తాను రాజకీయ రంగంలో అడుగులేసెరా. తండ్రి ఆశయాలను ఆస్తిగా అందుకొని అందరి అభివృద్ధికై పూనుకుండురా. మాట మంచుకొండరా మనోజ్ రెడ్డన్న, మనసు మల్లెదండరా మనోజ్ రెడ్డన్న, నీతి నిజాయితీకి మనోజ్ రెడ్డన్న నిలువెత్తు రూపమే మనోజ్ రెడ్డన్న. పదవుల కోసం కాదు ప్రజల కోసమే పుట్టిన జననేత సాయి ప్రసాద్ రెడ్డన్న తనయుడు రా. చల్ జయమనోజ్ రెడ్డన్నరా అన్న ఆదోని పులి బిడ్డరా. జయమనోజ్ రెడ్డన్నరా అన్న పోరాటాల పోరు బిడ్డరా. ఉన్నత విద్యలు ఎన్ని చదువుకున్నా గాని రవ్వంతైనా తనకు పొగరు లేదురా. పలుకుబడి ఎంతున్నా పరపతి ఎంతున్నా ఇసుమంతైనా తనకు అహం లేదురా. ఎమ్మెల్యేలుగా ప్రజలకు సేవలెన్నో చేసిన నాన్న పెదనాన్న బాబాయి తాతయ్యలను చూస్తూ పెరిగాడురా. విలువలు నేర్చాడురా, ఆదోని యువనేతగా ఎదిగినాడురా. కాని పనులు చెప్పడే మనోజ్ రెడ్డన్న, అన్న మాట దప్పడే మనోజ్ రెడ్డన్న, జనం గుండె చప్పుడే మనోజ్ రెడ్డన్న, అందరికీ ఆప్తుడే మనోజ్ రెడ్డన్న. నేటి మేటి యువతకు ఆదర్శంగా నిలిచే యువనేత ఎల్లారెడ్డి జయమనోజ్ రెడ్డన్న. పాల్ జయమనోజ్ రెడ్డన్నరా అన్న ఆదోని ముద్దు బిడ్డరా. జయమనోజ్ రెడ్డన్నారా అన్న పోరాటాల పోరు బిడ్డరా.
మన ఆదోని మన స్వచ్ఛత అంటూ ఆలోచన పుట్టింది అన్న మనసులో. ఆ ఆలోచనను ఆచరణలో నిలిపి అన్న ఆదోనిని నడిపినాడు ప్రగతి పదములో. చుక్క నీరైనా ఆగని అద్దమంటి రహదారులు ఆదోనిల మెరిసినాయి అన్న కృషితో. పట్టాల పంపిణీతో వేలాది పేదల బ్రతుకుల్లో వెలుగు నిండే అన్న శ్రమతో. ప్రగతి రథము సారథి మనోజ్ రెడ్డి, ప్రజలకు ప్రభుత్వముకు వారధి మనోజ్ రెడ్డన్న, పేదలకు పెన్నిధి మనోజ్ రెడ్డి అన్న ప్రేమకు తను సన్నిధి మనోజ్ రెడ్డన్న. వైఎస్ఆర్ జెండా ఎగరేసి గుండె నిండా ఆదోని ప్రజలకు ఉంటున్నాడు అండదండ. బాల్ జయమనోజ్ రెడ్డన్నరా అన్న ఆదోని పులి బిడ్డరా. జయమనోజ్ రెడ్డన్నరా అన్న పోరాటాల పోరు బిడ్డరా. చల్ ఆపదంటూ వస్తే అన్న హక్కున చేర్చుకొని ఆదుకుంటాడయా ఆత్మబంధులా. అన్నా అంటే చాలు నేనున్నానంటూ అండదండగుంటాడు సొంత అన్నలా. జనముకే కీడు చేయ ఎవరైనా ప్రయత్నిస్తే జనం వైపే ఉండి రణం చేస్తాడురా. పోతే పోనీ ప్రాణాలు అంటూ జనమే ముఖ్యమంటూ అన్న నడుస్తాడురా. స్వార్థ మెరుగనోడురా, స్వలాభాలు తెలియనోడు చూడరా, మచ్చలేని మనిషిరా, అన్నది స్వచ్ఛమైన మనసురా. అందుకే మనమంతా దండుగట్టుకుందాము, జయమనోజ్ రెడ్డన్న బాటలో నడుద్దాము. అరే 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 జయమనోజ్ రెడ్డన్నరా అన్న ఆదోని ముద్దు బిడ్డరా. జయమనోజ్ రెడ్డన్నరా అన్న పోరాటాల పోరు బిడ్డరా.
నల్లా నల్లా నీ నేల నవ్వింది చూడు, జగనన్న జెండా ఎగరేసి నేడు. చల్లు చల్లుగా మబ్బు కురిసింది చూడు, వైసీపీ గెలుపల్లే నేడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాలను నేను చూశాను, మీ బాధలు నేను విన్నాను, మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను, నేను ఉన్నాను అని మీ వాళ్ళ మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
నా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి చెప్తా ఉన్నాను.
దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గూడి.
నాడు నేడుతో పనులు జరుగుతా ఉన్నాయి, స్కూళ్ళు మారుతా ఉన్నాయి.
నాడు నేడంటూ మురిసే ప్రతి బడి, ప్రతి ఇంటికి సేవకుడాయే రుణపడి.
అవ్వా తాత నుంచి యువతి యువకుల దాకా సంక్షేమం చేశాడంటూ ఆంధ్రప్రదేశ్ అంతా గొంతెత్తి చెప్పేదొకటే.
నాన్నగారు పేదవాడి కోసం ఒక అడుగు ముందుకు వేశాడు. నాన్నగారి కొడుకుగా జగన్ పేదవాడి కోసం రెండు అడుగులు ముందుకు వేస్తాడని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను.
రాజన్న పాలనను మరిపించాడు, సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు. నవరత్నాలంటూ ఇచ్చి మెప్పించాడు, తల వంచిన ఆంధ్రుల కీర్తిని నిలబెట్టాడు.
వ్యవసాయం, ఉద్యోగాలు, విద్యా వైద్య రంగాల్లో అభివృద్ధిని చూపాడంటూ కార్మికులు కర్షకులంతా ఎలుగెత్తి చాటేదొకటే.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
మా ఆఖరి రోజులలో చేయూతగా నిలిచావే వాలంటరీ సేవగా. అత్యవసర సమయములో వైద్యానికి దేవునిలా ఆరోగ్యశ్రీ చాలుగా. మాలో ఒకడివిగా మేమే లోకముగా, నాయకుడికి అర్థం నువ్వే కదా. అత్యుత్తమ చదువులని ఇకపైనే ఉచితంగా నిరుపేదలకి చేరగా. నీ పాలన ధోరణిలో రైతే మరి రాజవగా, వ్యవసాయమే ఆశగా. బలము నువ్వేగా, పరువు నువ్వేగా, మారేపటి భవిత నీవే కదా. జై జై జగనన్న, జై జై జగనన్న, మా కోసం పుట్టావన్నా. ఉండగా నువ్వు మా తోడుగా, పండగే ప్రతిరోజు ఇక. ఉండగా నువ్వు మా తోడుగా, పండగే ప్రతిరోజు ఇక. ఉండగా నువ్వు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.